విడవలూరు మండలం ఊటుకూరు గ్రామంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి కోవూరు ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మరియు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన వేమిరెడ్డి దంపతులకు స్థానిక నాయకులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, నిన్నటి రోజున ఓ వైసీపీ సభలో విజయసాయిరెడ్డి మాట్లాడుతూ ప్రశాంతిరెడ్డికి చదువు రాదని, చదువుకొని మాట్లాడాలని అన్నారు. నేను చదువుకున్నాను, మనిషికి చదువు ఒక్కటే కాదని చదువుతోపాటు సంస్కారం కూడా ఉండాలని, అది మీ పార్టీ నాయకులకు నీకు లేదని అన్నారు. ఈ ప్రభుత్వంలో ఎంతో మంది యువత చదువుకొని ఉద్యోగాలు లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారని, వారందరికీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రస్తుతం కొడవలూరు మండలంలో ఉన్న ఇఫ్కో కిసాన్ సెజ్లో ఉన్న ఆ ప్రాంతంలో పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగులకు ఉపాధి కల్పించడం జరుగుతుందని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, శాసనసభ్యురాలిగా నన్ను గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో బెజవాడ వంశీకృష్ణారెడ్డి, విజయభానురెడ్డి, చెముకుల కృష్ణ చైతన్య, పాసం శ్రీహరిరెడ్డి, సీనయ్య, శ్రీనివాసులు, నాగేంద్ర, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీకందరికీ తెలుసు, ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను, అదేవిధంగా నెల్లూరు నుంచి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరము పోటీ చే మీరందరూ మీ పవిత్రమైన ఓటును నమ్మకంగా సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది ప్రజల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళుల్లో సమర్థవంతంగా ప్రజలందరికీ అందించగల నాయకులు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి.
మీకందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని, ఎక్కడ ఏ కాలనీలో కానీ, ఎస్టీ కాలనీలో, ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీలో కానీ, మెయిన్ ఊర్లలో కానీ ఎక్కడ ఒక రోడ్డు కానీ, కనీసం డ్రైనేజ్ కానీ, ఇల్లు కానీ ఏవి సరిగా జరగలేదని మీకు అందరికీ తెలుసు. కాబట్టి మనము రాబోయే రోజుల్లో అభివృద్ధి కోసం, సంక్షేమ పథకాల కోసం తిరిగి తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. మీకు అందరికీ తెలుసు, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలు, సంక్షేమ పథకాలు ఇచ్చినారు మీకు. ముఖ్యంగా ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. అమ్మ, మీకు అందరికీ ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. 18 ఏళ్లు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకి 1500 రూపాయల లెక్కనిస్తారు. అదేవిధంగా తల్లికి వందనం పేరు సరిదిద్ది మనం పట్టణాల్లో ఏం అనుభవిస్తున్నామో పల్లెల్లో ఉన్న ఆ ప్రజలు కూడా ఆ రోడ్లు, ఆ లైట్లు, ఆ డ్రైనేజ్ సిస్టము ఇవన్నీ అనుభవించాలని చెప్పిన అంశం అది. పల్లెల్ని పట్టణాలు చేస్తానంటే అది పక్కన పెట్టేసి పల్లెల్ని పట్టణం చేయడం అంటే రియల్ ఎస్టేట్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. అది వాళ్ళకున్న సంస్కారము, చదువు ఇవన్నీ. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ప్రతిపక్షాలు వాళ్ళు మాట్లాడేటప్పుడు మీరేం మాట్లాడుతున్నారో ఆలోచించి మరీ మాట్లాడండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మేము అవినీతి, డబ్బు వ్యాపారం చేస్తున్నామని చెప్తున్నారు. ఎవరు చేశారు అవినీతి వ్యాపారాలు? మీరు చేశారు. ఇసుక అమ్ముకున్నారు, గ్రావెల్ అమ్ముకున్నారు. మీరు అమ్మంది లేదు వైసీపీ ప్రభుత్వంలో గత 5 సంవత్సరాలుగా. మీరు చెయ్యని అవినీతి లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడారంటే రుజువులతో సహా బయట పెడతాను నేను. కాబట్టి మేము నీతి నిజాయితీగా వ్యాపారం చేసి ఆ డబ్బుతో రాజకీయాల్లోకి ఎందుకు వచ్చామంటే మీకు సేవ చేయడానికి వచ్చాం, ప్రజలకి సేవ చేయడానికి వచ్చాం. కాబట్టి అదొక్కటి గుర్తుపెట్టుకోమని మరీ మరీ చెప్తున్నాను ప్రతిపక్ష నాయకులకి. మాట్లాడితే పార్టీ వదిలేసిపోయారు. ఎప్పుడో లోకేష్ మొన్న చెప్పిన దాని గురించి ఆయన సంవత్సరం రోజుల నుంచే మేము జగన్మోహన్ రెడ్డికి ఇది వెనక పక్క చేరి మేము టీడీపీలోకి పోవాలని ఆలోచిస్తున్నామని చెప్తున్నాడు ఆయన. ఆయన చెప్పింది అది కాదు. అన్న మీద ఏ పార్టీలో ఉన్నా నాకు గౌరవము, నాకు కనిపించినప్పుడు మాట్లాడాడు అని చెప్పి చెప్పాడు. ఇలా ఎత్తుకుంటే అదే తప్పైతే నిద్ర లేసి విజయసాయి రెడ్డి మాట్లాడేదే తెలుగుదేశం వాళ్ళతో, వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఫోన్లో ఎత్తడు, వాళ్ళతో మాట్లాడను మాట్లాడు. ఆయన మాట్లాడేది రోజు తెలుగుదేశం నాయకులతోనే. కాబట్టి ఇవన్నీ మాట్లాడడం చాలా తప్పు. మీరు ఎలక్షన్ చేయడానికి వచ్చారు, మీరేం చెప్పారో ప్రజల్ని అడిగి మీరేం చేశారో ప్రజల్ని అడిగి ఓటు అడగడం నేర్చుకోండి అని ఇప్పటికి మీకు 100 సార్లు చెప్పాను. ఇంకా అది కూడా అర్థం కాకపోతే ఇంకా మీ పాటికి మిమ్మల్ని వదిలేస్తున్నాను, మీ విజ్ఞతకే మిమ్మల్ని వదిలేస్తున్నాను. మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థం కూడా కావట్లేదు. అందుకని మీతో ఈ 5 రోజులు మిమ్మల్ని మీ పేర్లు ఎత్తడం మిమ్మల్ని చెప్తే అది ఏంటి అనుకోకుండా పోగా ఎలా చేస్తారు మీరు అవినీతి లేకుండా నియోజకవర్గాన్ని అని అడుగుతున్నారు, నన్నే క్వశ్చన్ చేస్తున్నారు. అదే చెప్తున్నాను వాళ్ళకి, నేను అది చేసి చూపిస్తాను, నిరోధక అవినీతి రహిత నియోజకవర్గాన్ని చేసి చూపిస్తాను. ఎందుకు చేయలేము? అదే వాళ్ళకి ప్రతిపక్షాలకి నేను ఇచ్చే సవాల్, ఎందుకు చేయలేమో నేను చేసి చూపిస్తాను చూడమని రాబోయే 5 ఏళ్లలో వాళ్ళు చూస్తారు అని చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు విజయసాయిరెడ్డి గారు మాట్లాడుతూ నాకు చదువుకోమని చెప్పారు. సరిగ్గా చదువు నేను చదువుకున్నాను ఆల్రెడీ, కానీ చదువు ఉంటే సరిపోదు, సంస్కారం కావాలి. ఆ సంస్కారం లేని చదువు ఉండే సంస్కారం ఉండాలి. ఆ సంస్కారం లేని ఈ నాయకులు ఏం మాట్లాడుతున్నారో ప్రెస్టేషన్లో వాళ్ళకే అర్థం కావట్లేదు. నేను పల్లెలు పట్టణాలుగా తీర్చిదిద్దుతానని చెప్పాను. అదేంటంటే పల్లెలు పట్టణాలుగా తీర్చిదిద్దడం అంటే అవన్నీ బిల్డింగ్లు కట్టేసి భూములన్నీ ప్లాట్లు వేసేసి అమ్ముకోవడం కాదు. ఎందుకంటే అదే వాళ్ళకి తెలుసు. పట్టణాలంటే ఊర్లో ఉండే భూములన్నీ అమ్మేసి మచ్చుకు ఎన్నో దగ్గరలో వైజాగ్లో భీమిలీలో కానీ ఇంకో దగ్గర కానీ ఇంకో దగ్గర కానీ పల్లెల్లో ఉండే పొలాల్ని రియల్ ఎస్టేట్ చేసుకోవడం వాళ్ళకు అలవాటు. నేను చెప్పింది పల్లెలు పట్టణాలు చేస్తానంటే రియల్ ఎస్టేట్ చేస్తామని కాదు. సీసీ రోడ్లేసి లైట్లేసి మనుషులు ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీలో ఉన్న ప్రజలు వాళ్ళు రాత్రి పూట సరిగ్గా నడిచేటట్టు. మనం ఈరోజు నెల్లూరులో ఉన్నాం, ఎలా నడుస్తున్నాం? లైట్లున్నాయి, రోడ్లున్నాయి, డ్రైనేజ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ విధంగా పల్లెల్లో కూడా వాళ్ళకి అన్ని సౌకర్యాలు చేయాలని ఇప్పుడే నేను వచ్చేటప్పుడు నాగేంద్రన్న ఒక కాలనీకి తీసుకుపోయారు. వాళ్ళని చూస్తే వాళ్ళకి కనీసం ఇళ్ళు లేవు, గుడిసెల్లో ఉన్నారు. గత 15 సంవత్సరాలుగా ఒక రోడ్డు లేదు, ఒక లైట్ లేదు, ఒక నీళ్లు లేవు తాగడానికి. ఇలాంటి కాలనీలు కోవూరు నియోజకవర్గం. నేనైతే ఈ అవినీతి పరులకి ఒకటే చెప్తున్నాను, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని ఇచ్చి తీరుతాను మీకు అందరికీ కానుకగా. అందరికీ నమస్కారం. ఇంత ఘన స్వాగతం పలికిన ఊటుకూరు గ్రామ సోదర సోదరీమణులకి, మత్స్యకార సోదర సోదరీమణులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
రావడం, మీ అందరినీ చూడడం చాలా సంతోషం. మీ అభిమానం చూస్తుంటే ఊటుకూరు ప్రజల్లో ఎంత అభిమానం ఉంది, తెలుగుదేశం పార్టీ మీద ఎంత అభిమానం ఉంది.
తెలుగుదేశం జెండా ఎగరేస్తారు, ఖచ్చితంగా మనం ఎగరేస్తాం. నేను ఒక్కటే చెప్పేది, చంద్రబాబు నాయుడు అనేది, చంద్రబాబు అనేది ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ని మనం గెలిపించుకుంటే అభివృద్ధి అనేది మనకి ముందుంటది. అభివృద్ధి అవసరము అనుకుంటే, యువతకి ఉద్యోగాలు అవసరం అనుకుంటే మనము చంద్రబాబు నాయుడిని ఖచ్చితంగా మనం అందరం గెలిపించాలా. ఆ బ్రాండ్ ఎటువంటిదంటే బయట దేశాలు, మన దేశమే కాకుండా విదేశాల నుంచి కూడా క్యూ కడతారు ఇక్కడ పరిశ్రమలు పెట్టేదానికి. అది ఒక్కటి మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి మన పక్కనే మన కోవూరు కాన్స్టిట్యుయెన్సీలోనే ఇఫ్కో సెజ్ ఉంది. ఇఫ్కో సెజ్ కావాలంత ల్యాండ్ ఉంది మనకి. అక్కడికి పరిశ్రమలు తెచ్చే కెపాసిటీ మన చంద్రబాబు నాయుడుకు ఉంది. సో మనందరం ఏమంటే సైకిల్ గుర్తుకేసి ఆయన్ని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే మీ అందరూ మీ కోవూరు నియోజకవర్గం బాగుపడుతుంది. ఎందుకంటే ఆ వసతులన్నీ ఉన్నాయి మనకి. ఇఫ్కో సెజ్ కాడి నుంచి మనకి పోర్టు దగ్గర, ఎన్హెచ్ రోడ్డు దగ్గర పక్కనే, రైల్వే ట్రాక్ పక్కనే అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి చాలా మంది వస్తారు ఇక్కడ మనకి ఇండస్ట్రీస్ పెట్టేదానికి కూడా. అదే మనకు అవసరం ఈరోజు. అభివృద్ధి అంటే అదే అవసరం. అది ఖచ్చితంగా జరుగుతుంది కూడా. ఈ రోజు కూడా మన చంద్రబాబు నాయుడు గారు పొద్దున్నే నెల్లూరులో ఉన్నాడు. నెల్లూరులో చెప్తుంది, నేను ఫస్ట్ ఉదయగిరి సైడు మెట్ట ప్రాంతము, అట్లే ఇక్కడ ఇఫ్కో సెజ్, ఈ ఏరియాస్ అంతా మనం డెవలప్ చేస్తాము. నెల్లూరు జిల్లా ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజలు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, 14వ తేదీ మళ్ళీ ఒక్క ఫోను ఎత్తుకునే పాపమే పోదు. ఒక్క ఫోను ఎవరిది కూడా ఎత్తుకోడు, అది ఖచ్చితంగా చెప్తున్నా. అతను ఇప్పుడే ఈ ప్రశాంతి చెప్పినట్టు నిద్ర లేసి మాట్లాడేది ఎవరితో అంటే తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళే. అసలు పార్టీతో ఉండదు సంబంధం. పార్టీ వాళ్ళు ఫోన్ చేస్తే ఎత్తుకునే ప్రశ్నే లేదు. అటువంటి వాడు ఈ రోజు నెల్లూరుకు వచ్చి నెల్లూరు లేదా అభివృద్ధి చేస్తా అంట, ఏదో ప్లాన్ పెట్టాడు, పిచ్చి పిచ్చి ఇవన్నీ ఏదో పెట్టున్నాడు. అవన్నీ పిచ్చి తప్ప కాదు, ఇవి జరిగాయి కావు, గుర్తుపెట్టుకోండి మీ అందరూ. అతను నెల్లూరులో ఉండే ప్రశ్నే లేదు. అతనికి ఢిల్లీయే అతను ఉండేది. 14వ తేదీ ఢిల్లీ పోయాడంటే మళ్ళీ అడ్రస్ ఉండడు, గుర్తుపెట్టుకోండి. మీ అందరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అడ్రస్ ఉండడు ఇక్కడ నెల్లూరులో. ఈ వారమే, ఈ వారము 10 రోజులే. ఆ తర్వాత మీరందరూ ఎవరన్నా పొరపాటున ఓటేస్తే మళ్ళీ విజయసాయిరెడ్డిగా మీకు ఏదైనా అవసరం పడితే అతను దొరికే ప్రశ్నే లేదు. నేను నెల్లూరులో ఉండేవాళ్ళం, మేమిద్దరం నెల్లూరులో ఉండేవాళ్ళం. ఈరోజు ఉచితంగా స్కూలు పెట్టి పేదలకి స్కూలు చదువు విద్య ఇస్తున్నాం. అట్లే మినరల్ వాటర్ ప్లాంట్లు జిల్లా అంతా పెట్టున్నాం. మేము ప్రత్యక్ష రాజకీయాలకి రాకముందే ఈ సేవలు చేస్తున్నాం. ఈ రోజుది కాదు ఇది. మేము నెల్లూరు వదిలిపెట్టే ప్రశ్నే లేదు. నెల్లూరులో ఉండే వాళ్ళము. మీ అందరు గుర్తుపెట్టుకోండి, మాట్లాడితే ఆ గేట్లు మూసేసి ఉంటారంటారు. మాది తలుపులన్నీ తీసి ఉంటాయి ఎప్పుడైనా. దాంట్లో మీకు డౌటే అవసరం లేదు. మీ అందరికి ఒకటే చెప్పేది, ఎప్పుడు అవసరం ఉన్నా, ఎటువంటి అవసరం ఉన్నా మా తలుపులు తీసే ఉంటాయి 24 గంటలు. మీకు దాని గురించి డౌటే పర్లేదు. వీళ్ళు చెప్పే దుష్ప్రచారం తప్పక అది నిజాలు కావు. మీ అందరినీ మళ్ళీ కోరుకునేది కూడా మా ఇద్దరిని సైకిల్ గుర్తుకేసి మా ఇద్దరిని కోవూరు కాన్స్టిట్యుయెన్సీ ప్రశాంతిని, నన్ను ఎంపీగా గెలిపించాలని కోరుకుంటూ, మీ అందరి అభిమానం చూస్తుంటే చాలా సంతోషం. మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ ఇదే అభిమానం మాకు అవసరం. ఇదే ఉండాలా, ఇట్టే ఉండాలా మీ అందరూ కూడా సంతోషంగా.